ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు యోహాను రెండో పత్రికలో ఏడవ వచనం నుండి ధ్యానం చేసుకుందాం. జీవజల ఊటలు by doctor Swapna online ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఒప్పుకొనని వంచకులు అనేకులు లోకములో బయలుదేరి ఉన్నారు. వంచకులు లోకములో బయలుదేరి ఉన్నారు. వారి పనేంటి? వంచకుల పనేంటి? వారి పని ఏమనగా, యేసుక్రీస్తు ప్రభు ఆయన శరీరధారి అయి రాలేదు. ఆయన శరీరధారి అయి వచ్చెనని ఒప్పుకొనని వారు, ఒప్పుకోకుండా వారు ఏం చేస్తారు? ఈ లోకమునకు పరలోకము నుండి రాలేదు అన్న ప్రబోధము వారు చేస్తూ మనుషులలో విశ్వాసము పుట్టకుండా, విశ్వాసము కలగకుండా వారు అనేకుల్ని ఏం చేస్తున్నారు? వంచిస్తూ ఉన్నారు. ప్రభుని వంచిస్తూ ఉన్నారు. ప్రభు బిడ్డలను వంచిస్తూ ఉన్నారు. సత్యమును వంచిస్తూ ఉన్నారు. నా ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ మనం గ్రహించాల్సిన చాలా ప్రాముఖ్యమైన విషయం ఏమనగా, యేసుక్రీస్తు ప్రభువు గనుక శరీరధారి ఈ లోకమునకు రాకపోతే, ఈ రక్తమాంసములు కలవాడుగా ఆ ప్రభు రాకపోతే, ఆ పరలోక భాగ్యమునే ఆయన విడిచిపెట్టకపోతే మనకు పాపక్షమాపణ జరగదు. ఎందువల్ల? రక్త ప్రోక్షణ లేకుండా పాపక్షమాపణ లేదు కాబట్టి. అందువలన యేసుక్రీస్తు ప్రభు తన పరిశుద్ధమైన రక్తమును ఈ లోకమునకు దిగివచ్చి ఈ లోకములో భూమి మీద పాపం చేసిన ప్రతి మానవుని కొరకాయ యేసుక్రీస్తు ప్రభు ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు అన్న సత్యము చాలా ప్రాముఖ్యమైనది. అందువలన ఎవరైతే ఈ సత్యాన్ని నమ్మరో, ఈ సత్యాన్ని ఒప్పుకోరో, ఈ సత్యాన్ని మరి అనేకులకు తెలియచేయకుండా ఆటంకపరుస్తూ ఉంటారు అనే విషయాన్ని మనము గ్రహించాలి. చాలామంది ఆటంకపరిచేవారి లోకంలో ఉన్నారు. వారి యొక్క జీవితంలో యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా ఈ లోకమునకు రాలేదు అని చెప్పడమే. ఆయన ఈ లోకములకు శరీరధారిగా రాలేదు.
అనే వంచకులు అనేకులు ఈ లోకమునకు వచ్చి ఉన్నారు, బయలుదేరి ఉన్నారు. Many deceivers are entered into the world. Deceivers were entered into the world who confess not that Jesus Christ is come in the flesh. So ఈ వంచకులు యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా ఈ లోకమునకు వచ్చారు అన్న సంగతిని నమ్మరు, ఒప్పుకోరు. This is a deceiver and an antichrist. యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆ యొక్క మానవ అవతారములో శరీరధారిగా లోకమునకు వచ్చి రక్త ప్రోక్షణ మన కొరకు చిందించున్నాడు అనే సత్యాన్ని నమ్మని వారు వంచకులు. అటివాడే వంచకుడు, క్రీస్తు విరోధి అయి ఉన్నాడు. ఎవరండి వంచకులు? యేసుక్రీస్తు ప్రభు ఈ లోకమునకు శరీరధారిగా వచ్చెను అని నమ్మనివాడు, వాడు క్రీస్తుకు విరోధి. క్రీస్తు ప్రభు ఏ ప్రణాళికతో ఈ లోకమునకు తపస్సు చేస్తూ ఈ లోకము కొరకు, విడుదల కొరకు, విమోచన కొరకు తన ప్రశస్తమైన రక్తముని ఇచ్చుటకు త్యాగము చేసిన వాడై ఆ యొక్క క్రయధనము వెల చెల్లించుట అనే ఆ కార్యము జరిగించినట్టు నమ్మరు. అటివాడు వంచకుడు, అటివాడు క్రీస్తు విరోధి. కాబట్టి మీ మధ్య నెరవేర్చిన కార్యములను చెడుగొట్టుకొనక మీరు పూర్ణ ఫలము పొందినట్లు జాగ్రత్తగా చూసుకునుడి. విశ్వాసులారా, పూర్ణ ఫలం మనకు కావాలి, దేవుని యొక్క పూర్ణ అనుగ్రహము కావాలి. కాబట్టి అది చెడు చెడగొట్టుకోవద్దు. దేవుని యొక్క కార్యములను దేవుని యొక్క కార్యములను నెరవేర్చిన ఆ యొక్క వాగ్దానములను మనము చెదరగొట్టుకోవద్దు, చెడగొట్టుకోవద్దు. మీరు పూర్ణ ఫలము పొందినట్లు, కాబట్టి ఆ పూర్ణ ఫలం పొందినట్లు జాగ్రత్తగా చూసుకోండి. Look to yourselves that we lose not those things which we have wrought, but that we receive a full reward. ఈ క్రీస్తు ప్రభు యొక్క బోధను తేక, ఈ క్రీస్తు ప్రభు యొక్క బోధయందు నిలిచి ఉండక దానిని విడిచి దానిని విడిచి ముందుకు ఎవరైతే సాగిపోతున్నాడో అట్టి ప్రతివాడు దేవునిని అంగీకరించలేదు. ఇది సత్యము, ఇది క్లియర్ కట్. కాబట్టి క్రీస్తు బోధను బోధించక, ఆ బోధయందు నిలిచి ఉండక దానిని విడిచిపెట్టినవాడు ప్రతి వాడు దేవుని అంగీకరించలేదు.
అటివాడు బోధయందు ఆ బోధయందు నిలిచి ఉండువాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు. కాబట్టి దేవుని అంగీకరించువాడు ఎవడు అనగా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకమునకు శరీరధారి వచ్చెనన్న సత్యాన్ని నమ్మినవారు, మన కొరకే ప్రాణం పెట్టి ఉన్నాడు అన్న సత్యం నమ్మినవారు, మన కొరకే రక్త ప్రోక్షణ క్రయధనముగా చెల్లించి ఉన్నాడు అన్న సత్యాన్ని అంగీకరించిన వాడే క్రీస్తు ప్రభు యందు నిలిచి ఉన్నాడు, ఆ బోధ యందు నిలిచి ఉన్నాడు. కాబట్టి ఆ ప్రభువుని విడిచిపెట్టక హత్తుకొని ఉండువారు, చేర్చుకొని ఉండువారు, దానిలో కొనసాగుతూ ఉన్నవారే క్రీస్తు ప్రభు యొక్క సత్యములో నిలిచి ఉండువాడు. తండ్రిని కుమారుని అంగీకరించువాడు కూడా వాడే. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అట్టి భాగ్యము ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉండగా యేసు క్రీస్తు ప్రభువుని మనము హృదయము విప్పి పురికో పురి విప్పిన నెమలి వలె ఆ ప్రభును హృదయం అంతరంగంలోకి చేర్చుకొని ఆ ప్రభు యొక్క సత్యాన్ని, ఆయన ఏ విధంగా ఈ లోకమునకు రావాల్సి వచ్చింది అనే సత్యాన్ని అంగీకరిస్తూ దానిని మన సువార్త మానములో ప్రకటించవలసిన వారమై ఉన్నాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. Whoever whosoever transgresseth and abideth not in the doctrine of Christ hath not God. He that abideth in the doctrine of Christ, he hath both the Father and the Son. కాబట్టి దేవునిని యందు నిలిచియుండుట, దేవుని అంగీకరించుట, ఆయన యొక్క సర్వ సత్యమును అంగీకరించుట. He that abideth in the doctrine of Christ, he hath both the Father and the Son. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగుగాక. ఒకవేళ ఇట్టా దేవుని యొక్క సత్యాన్ని అంగీకరించకపోతే, యేసుక్రీస్తు ప్రభు లోకమునకు శరీరధారిగా వచ్చెను అనే మాట ఎవరైతే అంగీకరించకుండా వారు ఉన్నారు, వారు వంచకులు. అట్టి వారిని ఇంటికి చేర్చుకోవద్దు, శుభమని వానితో చెప్పవద్దు అని వ్రాయబడి ఉన్నది. రెండో యోహాను పత్రిక రెండో అధ్యాయము పదో వచనం. శుభమని వానితో చెప్పువాడు వాని దుష్ట క్రియలలో పాలివాడగును. For he that abideth him God speed is partaker of his evil deeds. ఈరోజు నా ఆలోచన చేయాల్సిన వారమై ఉన్నాం. నా ప్రియమైన వాళ్ళారా, మన జీవితంలో, మన బ్రతుకులో దుష్ట క్రియలలో, అపవాది యొక్క దుష్ట క్రియలలో పాలివారుగా ఉండుట అనేది అది మనకు ఆశీర్వాదమా? అది మనకిష్టమా?
అటివారికి శుభమని చెప్పుట దేవుని చిత్తమా అనే విషయాల్ని మనం ఆలోచన చేద్దాం. ఇట్టి సత్యాన్ని గ్రహించి ఆ సత్యమునకు మనము విధేయులమవుటకు ప్రభు మనకు సహాయం చేయునుగాక. ప్రభు మనల్ని దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.